పాలమూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈరోజున శుభ పరిణామం చోటు చేసుకుంది. గద్వాల నియోజకవర్గం నుంచి గద్వాల మున్సిపాలిటీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్సు పెద్ద సంఖ్యలో పదిహేడు మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ప్రజాస్వామ్యం కావచ్చు, ప్రజా పరిపాలన చూసి ఈ రోజున అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ శరణ్యం. తెలంగాణ రాష్ట్రం నాలుగు పాదాల ధర్మం నడవాలంటే, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే, సంక్షేమ కార్యక్రమం ముందుకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ దిక్కని చెప్పని ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు, అది కూడా గద్వాల జెడ్పీ చైర్మన్ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నాయకురాలు సరితా తిరుపతయ్య గారి ఆధ్వర్యంలో, అట్లాగే కేశవ్ గద్వాల మున్సిపల్ అధ్యక్షుల వారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున చేరుతున్నందుకు మరొకసారి వారికి స్వాగతం పలుకుతూ అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ జరగ.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వదిలి నాతో పాటు పదహారు మంది కౌన్సిలర్లు ఈరోజు జూపల్లి గారి నాయకత్వం లోపల కాంగ్రెస్ పార్టీకి జై కొట్టి ఈరోజు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము ఎలాంటి ప్రలోభాలకు కానీ కేవలం ప్రభుత్వం ప్రజలకు చేరువయ్యే పథకాలను ప్రకటించింది కాబట్టే, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు నాయకులుగా సరితా తిరుపతయ్య గారి నాయకత్వం లోపల భవిష్యత్ లోపల కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి గద్వాల లోపల తిరుగులేని విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
నుంచి భారీ ఎత్తున మున్సిపాలిటీ మొత్తం ఖాళీ చేసే విధంగా ఒక రాచరిక పాలనకి స్వస్తి చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే మన పేదవాళ్ళకి న్యాయం చేయగలని నమ్మకంతో ఈరోజు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో మా గద్వాల్ కౌన్సిల్ చైర్మన్తో పాటు కేశవ్ అన్న చైర్మన్తో పాటు పదిహేడు మంది కౌన్సిలర్లు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రంటే ఖచ్చితంగా ఇది పార్టీ మీద నమ్మకం కావచ్చు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆయన తీసుకెళ్లే సంక్షేమ పథకాలు కావచ్చు, ఈరోజు ప్రజలకి పార్టీ నుంచి మనం ఒక భరోసా ఇవ్వచ్చు అనే నమ్మకంతో మా కౌన్సిలర్ అందరూ అందరూ కూడా నమ్మకంతో పార్టీలోకి వచ్చిండ్రు. ఖచ్చితంగా మీ అందరి నమ్మకం ఇదివరకు నడిచిన రాచరిక పాలన పెద్ద అంటే ఒక కుటుంబ పాలనని స్వస్తి చెప్పే విధంగా ఈరోజు మీరందరూ ముందుకు రావడం చాలా సంతోషం. ఖచ్చితంగా పార్టీ నుంచి మీ అందరికీ కూడా పార్టీ అండదండగా ఉంటుంది. డెఫినెట్గా రాబోయే కాలంలో మన గద్వాల్ మున్సిపాలిటీని మంచి అభివృద్ధి చేసే విధంగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు కానివ్వండి, అలాగే పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని మీ అందరూ కూడా పార్టీలోకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.